హలో అందరికీ, మీరు చూస్తున్నది Chinni Anandalu యూట్యూబ్ ఛానల్. జీవితంలో చిన్న చిన్న సంతోషాలను మీతో పంచుకునే నా channel.
All welcome back to my YouTube channel. ఈరోజు వీడియోలో కోవ బిళ్ళలు అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం హాఫ్ కప్ ఆఫ్ jaggery తీసుకుంటున్నాను. హాఫ్ కప్ ఆఫ్ జాగరీకి 1 కప్ ఆఫ్ మిల్క్ అయితే సరిపోతుంది. 1 కప్ ఆఫ్ మిల్క్ని యాడ్ చేసుకొని జాగరీ అనేది మొత్తం మిల్క్లో కలిసిపోయేలాగా నీట్గా మనం కలుపుకుంటూ ఉండాలి. ఎలాంటి లెఫ్ట్ ఓవర్స్ కానీ లేదా గడ్డల కింద కానీ అలా లేకుండా చూసుకోండి. మొత్తం ఇలా నీట్గా కలుపుకుంటే ఒక 5 మినిట్స్ పాటు మనం నీట్గా కలుపుకున్న తర్వాత మిల్క్లో ఆ జాగరీ అనేది మంచిగా కలిసిపోయి ఇలా ఫామ్ అవుతుంది. దీని తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఏదైతే ప్రాసెస్ మొత్తం మనం చేస్తున్నామో అదంతా కూడా లో ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్లోకి పెట్టాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. సో ఈ మిల్క్లో కలిసిపోయిన తర్వాత అవన్నీ కూడా ఇలా యాడ్ చేసుకొని కొంచెం బాయిల్ అవుతున్న టైంలో మనం మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఇలా కొంచెం బాయిల్ అవుతున్న టైంలో నేను 1 కప్ ఆఫ్ మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ అనేది యాడ్ చేసిన తర్వాత నీట్గా మొత్తం ఒకసారి కలుపుకోండి, అడుగు అనేది పట్టకుండా దగ్గరికి అయ్యేంత వరకు కూడా మనం ఉంచాలి. ఆల్మోస్ట్ దగ్గర పడుతుంది అనుకునే టైంలో గీ అనేది కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో దీనికోసం నేను 1 టేబుల్ స్పూన్ ఆఫ్ గీని అనేది యాడ్ చేస్తున్నాను. గీ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం మళ్ళీ అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోండి. కొంచెం దగ్గర పడేంత వరకు కూడా మనము లో ఫ్లేమ్లో పెట్టి చూసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గర పడిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మీరు లడ్డులా కానీ లేదా బిళ్ళల కింద కానీ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చిన్న లడ్డులా ఫస్ట్ ఫామ్ చేసి దాని తర్వాత దాన్ని ఇలా ప్రెస్ చేసి బిళ్ళల కింద చేస్తున్నాను. సో మీరు చేసేటప్పుడు కొంచెం గీ అనేది అప్లై చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దీనికోసం నేను గార్నిషింగ్ కోసం నేను పిస్తా పప్పులు అనేవి చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను. సో ఇలా మీరు పిస్తా పప్పు అనేది మధ్యలో పెట్టేయచ్చు. అంతే అండి. ఇలా సింపుల్గా మీరు కోవ బిళ్ళలు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఈజీగా 10 to 15 మినిట్స్లో క్విక్గా చేసుకునే రెసిపీని షేర్ చేశాను. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thanks for watching.
ఇంకా మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి.